నాకు కర్నూలు రోడ్లో కేబీ ఎదురు ఉన్న బిల్డింగులో 2017 నుంచి వెన్నెల బార్ అండ్ రెస్టారెంట్ కింద లైసెన్స్ ఉండి వ్యాపారం చేస్తున్నాను. ఆ తర్వాత బార్ లైసెన్సులు రద్దయినాక నేనే కంటిన్యూ అవుతూ ఉన్నాను. తర్వాత నాకు ఓనర్కి కుదరక కోర్టుకు వెళ్ళాము. 2020 సంవత్సరం కోర్టులో నాకు ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది. అప్పటి నుంచి నేను రెంట్ కోర్టులో కడుతున్నాను. నా కిందే ఉన్నది ప్రిన్సెస్. నాకు తెలియకుండా ఓనర్ మొగులుపు ప్రసాదరావు 14/12/2024 దౌర్జన్యంగా నా షట్టర్ తాళాలు పగలగొట్టి లోపల నా సామాన్లన్నీ లిఫ్ట్ చేసినారు. అది నేను అడిగితే నా మీద తెలుగుదేశం పార్టీ వారు మేడికొండ మోహన్ రావు మరియు ఇతరులను తీసుకొచ్చి దౌర్జన్యం చేస్తున్నారు. దీని దానికి నేను డిఎస్పీ గారికి, సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చినాను.
పోనీయా లేదా లేదా సాములు పోనీయా లేదా సామాను
నీ ఈడియా నుంచి ఆ ఈడియో ఉంటుంది.
పోయి
అదే కంప్లైంట్ ఇవ్వాలా? పోనీ అని తిక్క తిక్కలు ఉంటుందండి.
అదే పాల్గొట్టేటప్పుడు వాళ్ళు తీశారు.
మీ ట్రాక్టర్ ఇదిగో ఆ ట్రాక్టర్ ఓనరు ఆ ట్రాక్టర్ కూడా పికప్ చేయండి. దాంట్లో సామాన్ దింకొని పోయారు. అది రాసి కంప్లైంట్ రాసి మీ లాయర్ని పిలిచి రాసి చేసి సరిపోద్ది.
స్వామి కొంచెం వెనక్కి జరుగు.
అదంతా అగ్రిమెంట్ మీరు చెప్పాల్సిన పని లేదండి. కోర్టులో ఉంది, కోర్టులో ఉందండి. ఎందుకంటే మీకెందుకండి? నాకు ఓనర్ మధ్య జరిగింది ఇది. నాకు కాబట్టి తీర్చాను, ఏమైతే నాకు కాబట్టి తీర్చాను, నాకు ఎందుకు మాట్లాడతారు మీరు? చూడండి నా తీరు అంతా
ఇప్పుడు ఆ పెట్టుబడి పెట్టి దీని మీద చాలా చేసి ఉన్నాడు, చాలా ఉంది దానికి. లిటిగేషన్ నువ్వు పెట్టినా నీకు
వాడికి తెలుసు కదా. నేను అరవట్లా, నా తీరే అంత,
ఆయన మాట అంతే అటు మాట్లాడతాడు. వస్తువు గలవాడు అటు మాట్లాడకుండా ఎందుకు ఉంటాడు?
నా తీరే అంత. ఏం ఉపయోగం?
దానివల్ల ఉందో లేదో
తాళాలు నా కాడుంటే తాళాలు ఎందుకు తీశారు? కోర్టులో లేదు, నువ్వు నా దగ్గర తీసుకోలేదు తాళాలు.
తాళాలు ఊరి
నా తాళాలు
ఏదా?
ఆయన కాదు, తెలియక వచ్చారు కానీ రా, ఆయన కాదు, ఆయన కాదు. నాకు తెలిసి ఆయన
షాప్ మీకు పాడారు, షాప్ ఇచ్చిందా? మీరు ఎక్స్చేంజ్ వాళ్ళు ఇచ్చారా?
అవును.
అవును,
చేయండి సార్. వరకు కథ చెప్తే
కోర్టుదేమి మనం ఏడైనా పెట్టుకోవచ్చు. పాడేదానికి వస్తే ఏడైనా ఏమన్నా ఉంటుందా?
తాళాలు మీవి, షాప్ మీది, కోర్టు మీ
ఏముండదు కదా.
నాది
వచ్చిన తర్వాత ఇది కౌలు కొడుతున్నారు.
బాగా వచ్చారు, బాగా కొడుతున్నారు.
నాకు మీడియాకి
అన్ని మీడియాకి ఇవ్వను.
అవసరమైతే ఎమ్మెల్యే ఉండు, ఎమ్మెల్యే గారికి చెప్పు, మీ మనుషులు
నేను ఎస్పీ గారికి ఫోన్ చేసి నేను మాట్లాడుతున్నా.
సురేష్ అన్న, పలానోళ్ళు పలానోళ్ళు వచ్చి ఆ ఓనర్ రాకుండా ఇట్లా చేస్తున్నారు
వచ్చేసి దౌర్జన్యం చేస్తున్నారని. వీళ్ళు వచ్చి
ఓన్లు నేనే అది కూడా ఉందిగా నా కాడ, వాడు వీళ్ళు కట్టిస్తాడు.
దుర్మార్గంగా.
నా మీద ఉందని వాడే చెప్తున్నాడు.
సామాన్ ఎత్తారా?
సామాన్లు ఏమున్నాయి ఆడ అసలు ఎత్తడానికి? ఏం లేవు.
అని మీరు చెప్తే అట్టాగా నా సామాన్ తలుపేసుకోవడం ఏమో నాకు తెలుసు కదా.
ఏ
నీ చెప్పేది
వీడియో ఉంది, అన్నీ ఉంది.
నేను మాట్లాడు.
వస్తున్నాడుగా ఓనరు, వస్తున్నాడు కదా ఓనరు.
టౌన్లో వాతావరణం తీసుకురాబాకండి, ఈ వాతావరణం తీసుకురాబాకండి మాట్లాడుకోండి, అంతేగాని పగలు కొడతాను.